Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇది కార్తీక పౌర్ణమి నెక్స్ట్ డే వీడియో అనమాట. నేను 4:30 కల్లా నిద్ర లేచాను. పిల్లలకు కానీ స్కూల్ ఉంటే నేను నిద్ర లేవగానే లేచి చేసే పని ఏంటంటే రైస్ నానబెట్టడం అనమాట. రైస్ని నానబెట్టేసి ఇంకా నేను టమోటాలు కట్ చేస్తున్నాను. మా రిషులకి అయితే టమోటా కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. రిషిని కావాలని అడిగితే టమోటో. ఇంకా నేను కర్రీ స్టవ్ మీద పెట్టేసి రెండో దాని మీద పాలు వేడి చేస్తున్నాను. కొంచెం కాఫీ కలుపుకుందామని. చల్లగా ఉంది కదా, వర్షం పడింది. యాక్చువల్గా కార్తీక పౌర్ణమి రోజు నేను 5:30కి లేచాను అనమాట. రీజన్ ఏంటంటే మాకు వర్షం పడుతుంది బాగా, ఒకటే చలి అనమాట. కార్తీక పౌర్ణమి రోజు యాక్చువల్గా ఎర్లీగా లేద్దాం అనుకున్నా. డైలీ నా దానిలో అలారం వచ్చేసి 4:20 నుంచి 4:10 మధ్యలో పెట్టుండిద్ది అనమాట. ఇంకా అలారం మోగింది కానీ ఇంకా ఒకటే చలి, విపరీతమైన చలి అనమాట. ఇంకా లేవలేకపోయాను నేనైతే. ఇంకా ఆ రోజు స్వెటర్ వేసుకున్నాను. ఇంక ఈ రోజు కూడా అలానే చలి వేస్తుంటే ఇంక స్వెటర్ వేసుకున్నాను. అందుకే మీకు అసలు వీడియోలో కనిపించడం లేదు ఈరోజు. ఇంకా పాలు తీసిన తర్వాత ఇంకా అన్నం కూడా పెట్టేశాను. అన్నం పెట్టేసి ఒక దాని మీద, రెండో దాని మీద ఏమో కూర ఉందన్నమాట. ఇంక నేను బయట కసువులు అవేం ఓడ్చలేదు. ఈ పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా బయటికి వెళ్ళేసి బయట అరుగు మీదను ముగ్గేసే దగ్గర చిమ్మేస్తాను. చిమ్మి కల్లాప చల్లి ముగ్గు పెడతానమాట. కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి ఇంక ఇలానే చేస్తున్నాను. బయట ఇక్కడ చిమ్మిన తర్వాత ముగ్గేసే దగ్గర చిమ్ముతున్నాను. ఈ కార్తీక మాసం రాకముందైతే నేను 4:40 ఆ టైంలో లేచేది. లేచేదైనా బియ్యం నానబెట్టేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా బయటికి వెళ్ళి కసువు ఊడ్చేది. కసువు ఊడ్చిన తర్వాత కల్లాపి చల్లే టైం ఉండిద్ది కదా, అప్పుడు వచ్చేసి స్టవ్ మీద పెట్టేది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నము కూర మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇంకా వీళ్ళకి బాక్సులు సర్దుతున్నాను. గీత అయితే లేచింది, రిషి అయితే నిద్రపోతుంది. ఇవి సర్దేసి ఇంకా ఒకసారి అప్పుడు లేపుదామని రిషిని లేపలేదు. నేనైతే స్నానం కూడా చేసేసాను. ఇంకా బయట ముగ్గు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక నేను డైరెక్ట్గా గీతుని లేపేసి స్నానానికి వెళ్ళాను. ఈలోపు అమ్మాయి బ్రష్ చేసేసింది. ఇంకా వచ్చాక నేను బాక్సులు సర్దాను. ఆ అమ్మాయి ఇంకా తలకి నూనె రాయించుకొని స్నానానికి వెళ్తుంది. ఇంకా బాక్సులు సర్దడం కూడా అయిపోయింది కదా, నేను ఇంకా రిషిని లేపి బట్టలు కూడా తీసేసాను వాళ్ళు ఆల్రెడీ. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను ప్రశాంతంగా కూర్చొని కాకరకాయ కర్రీ చేద్దామని తీస్తున్నాను. పీలర్ తోటి అలా చేస్తున్నాను. కాకరకాయ కూర మాత్రం సూపర్గా ఉండిద్ది. మన ఛానల్లో ఉందన్నమాట కాకరకాయ కర్రీ చేయడము. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట.
అలా చేసి చూడండి. మా రిషికి అయితే ఆ విత్తనాలు నచ్చవు. ఇంకా అందుకని చెప్పేసి విత్తనాలు కరకర అంటా ఉంటాయి కదా, ఆ అమ్మాయి తినలేదు. ఆ విత్తనాలు తినలేక మమ్మీ నాకు కాకరకాయ కూర వద్దు మమ్మీ, నచ్చదు మమ్మీ అని చెప్తుంది. ఈ కాకరకాయలు అయితే ముందు రోజు మేము పైన చిన్నది కాకరకాయ చెట్టు ఒకటి ఉంది, ఒక కాకరకాయ వచ్చిందనమాట. అది కూడా కట్ చేసి వేసేసాను దీనిలో. చాలా హ్యాపీగా అనిపించింది. మన చేత్తో మనం వేయకుండానే మొలిచింది ఆ చెట్టు అనమాట. మన చేత్తో కోసేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రము. ఒక కాయకే ఇలాగుంది, ఇంకెప్పుడు పండించే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఇంక కొనకుండా వాళ్ళ చేతులతో వేసినవి కట్ చేసుకొని కర్రీ చేసుకొని తినడం వల్ల.
కాకరకాయలు అయితే పీలర్తో అలాగా పైదంతా తీసేసి రౌండ్గా చేసుకొని ఒక అరగంట సేపు అన్న పసుపు సాల్ట్ వేసి నానబెట్టాలన్నమాట. అలా నానబెడితే ఆ కాకరకాయలోని చేదు ఉండిద్ది కదా, ఆ చేదు మొత్తం పోయిద్ది. అప్పుడు ఫ్రై చేసుకొని కొంచెం బెల్లం మీద వేసుకొని దించుకుంటే బాగుండిద్ది. ఇలాగ కాకుండా మళ్ళీ కాకరకాయలని ముక్కలు చేసి మజ్జిగలో నానబెట్టి చేస్తారనమాట. అది నాకు పెద్దగా రాదు, ఎప్పుడో ఒకసారి చూశాను అంతేను, ఎప్పుడు చేయలేదు. అందుకని చెప్పేసి ఇలాగ అలవాటైపోయింది, ఇంకా ఇలాగే చేస్తున్నాను. మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో అయితే మా అమ్మ వాళ్ళు కాకరకాయ కారం అని చెప్పేసి అప్పుడు చింత చెట్టు ఉండేది మా ఊరు దగ్గర, చింత చిగురు అవన్నీ వేసి చేసేవాళ్ళు స్కూల్కి వెళ్ళే డేస్లో. అది కూడా చాలా బాగుండేది ఆ కర్రీ అయితే. ఇంక ఇప్పుడు చింత చెట్లే దగ్గరలో ఎక్కడా లేవు, ఇంకా ఇలానే చేస్తారు. ఇంకేమో నాకు కూడా ఇలానే అలవాటు అయిపోయింది. మన ఛానల్లో ఎవరన్నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరన్నా ఇలాగ కాకరకాయ కర్రీ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎలా ఉంటుంది, మీరు తినుంటే ఎలా ఉంటుంది అదని కామెంట్ చేయండి. ఓకేనా friends? Thanks for watching. Bye friends. రేపు మరో వీడియోతో కలుసుకుందాము. బాయ్.